హలో, నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజులో నేను డయాలసిస్ జరుగుతున్న కిడ్నీ రోగుల డైట్ గురించి మాట్లాడబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. డైట్ను అర్థం చేసుకునే ముందు డయాలసిస్ అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. డయాలసిస్ అనేది రక్తాన్ని శుద్ధి చేసే ఒక ప్రక్రియ. మన కిడ్నీను పనిచేయకపోతే క్రియేటినిన్ స్థాయి పెరిగి మూత్రం పూర్తిగా ఆగిపోతుంది. అప్పుడు కొన్ని సందర్భాల్లో మాకు ఒక యంత్రం అవసరం అవుతుంది. దీనిని డయాలసిస్ అంటారు. అంటే డయాలసిస్ ద్వారా మన రక్తాన్ని శుద్ధి చేస్తాం, అన్ని టాక్సిన్ పదార్థాలను మన శరీరంలో నుండి బయటకు తీస్తాం. ఇది మీ డయాలసిస్ మీ ఇంటర్వల్ గ్యాప్ ప్రకారం జరుగుతుంది. ఉదాహరణకు ఎవరైనా క్రియేటినిన్ చాలా ఎక్కువగా పెరిగితే మరియు పొటాషియం స్థాయి కూడా పెరిగితే, 6 లేదా 7 దగ్గర ఉంటే, ఆ పరిస్థితిలో రోగికి చాలా భయంగా అనిపిస్తుంది. వారి కాళ్లలో చాలా స్వెల్లింగ్ ఉంటుంది. అలాగే కడుపులో కూడా నీరు చేరడం ప్రారంభమవుతుంది. ముఖంలో కూడా స్వెల్లింగ్ కనిపిస్తుంది. ఈ పరిస్థితిలో రోగిని డయాలసిస్ చేయించాలి. డయాలసిస్ సమయంలో రోగులు తరచుగా ఇదే ఫిర్యాదు చేస్తారు: డయాలసిస్ సమయంలో మరియు తరువాత మాకు చాలా వీక్నెస్ అనిపిస్తోంది. కాబట్టి మేము ఏ డైట్ను అనుసరించాలి, తద్వారా మన శరీరంలో బలహీనత అనిపించదు? ఈ టాపిక్ పై నేను మాట్లాడబోతున్నాను. డయాలసిస్ ఉన్న రోగులు తమ డైట్లో ఏ ఏ పదార్థాలను చేర్చడం ద్వారా తమ బలహీనతను దూరం చేయవచ్చు. మొదటగా ప్రోటీన్ డైట్ గురించి మాట్లాడుకుందాం. మేము యంత్రం ద్వారా మన రక్తాన్ని శుద్ధి చేస్తున్నప్పుడు ఆ సమయంలో మన ఆరోగ్యకరమైన ప్రోటీన్ కూడా బయటకు వస్తుంది. దీనివల్ల మాకు బలహీనత అనిపిస్తుంది. ప్రోటీన్ మన శరీరానికి ఒక ముఖ్యమైన భాగం. దీనివల్ల మాకు వీక్నెస్ అనిపించదు. కాబట్టి డయాలసిస్ జరుగుతున్న రోగులు తమ ఆహారంలో ప్రోటీన్ చేర్చవచ్చు. కానీ మీరు అధికంగా ప్రోటీన్ తీసుకోవద్దు. ప్రోటీన్ ఉన్న కొన్ని పదార్థాలు ఏమిటంటే అండే యొక్క తెల్ల భాగం, అంటే ఎగ్ వైట్, ఇందులో ప్రోటీన్ ఉంటుంది. మీరు అండాలను తీసుకోవచ్చు. అలాగే చేపలు కూడా తినవచ్చు. చికెన్ సూప్ లేదా దాల్ నీళ్లు కూడా తాగవచ్చు. మీరు ఈ విషయం ఖచ్చితంగా గమనించాలి. నేను మీకు చెప్పిన అన్ని విషయాలు, ఉదాహరణకు చేప, గుడ్డు, చికెన్ సూప్, దాల్ నీరు, ఇవి మీరు ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. పూర్తిగా తక్కువ మోతాదులోనే తీసుకోవాలి.
ఇది తోడు మీరు పొటాషియం ఎక్కువగా ఉన్న కూరగాయలు, ఉదాహరణకు పాలకూర వంటి వాటిని తీసుకోకూడదు. పాలకూరలో పొటాషియం స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. బంగాళాదుంపలో కూడా పొటాషియం స్థాయి ఉంటుంది. అలాగే నేలలో పెరిగే కూరగాయలలో పొటాషియం స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పొటాషియం తీసుకుంటే, అంటే నేలలో పెరిగే కూరగాయలు తింటే మీ పొటాషియం స్థాయి పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఎందుకు? మీ కిడ్నీ మునుపటి విధంగా పనిచేయడం లేదు. స్పష్టంగా చెప్పాలంటే మీ కిడ్నీ మునుపటి విధంగా పనిచేయడం లేదు అంటే మేము మీరు డయాలసిస్ వైపు పంపించాలి, లేదా మీరు డయాలసిస్ చేయించుకుంటే ఆ సమయంలో ప్రధాన సమస్య ఏమిటంటే మేము డయాలసిస్ చేయించుకున్నామంటే మా రక్తం పూర్తిగా శుభ్రంగా అయింది అంటే మా పొటాషియం స్థాయి కూడా సమతుల్యం అయి ఉంటుంది, క్రియేటినిన్ కూడా తగ్గి ఉంటుంది, బ్లడ్ యూరియా కూడా తగ్గి ఉంటుంది, ఫాస్ఫరస్ కూడా మా సమతుల్యంలోకి వస్తుంది. కానీ అలా జరగడం లేదు. ఎందుకు? ఎందుకంటే మనం ఎలా ఆహారం తీసుకుంటున్నామో అప్పుడు ఏమి జరుగుతోంది అంటే మన శరీరం పనిచేస్తోంది, మన లివర్ పనిచేస్తోంది. అది ఏమి విడుదల చేస్తోంది అంటే బై ప్రోడక్ట్ యూరియా తయారవుతోంది. మన మసిల్స్ నుండి క్రియేటినిన్ పెరుగుతోంది. కానీ మీ కిడ్నీ మునుపటి విధంగా పనిచేయడం లేదు. కాబట్టి మీ ఫిల్టరేషన్ కిడ్నీ ద్వారా సరిగ్గా జరగడం లేదు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా ఎక్కువ పొటాషియం ఉన్న ఆహారం తీసుకుంటే మీ పొటాషియం స్థాయి పెరుగుతుంది మరియు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి ఏ ఫుడ్ ఐటెంలో పొటాషియం స్థాయి ఉంటే మీరు ఆ ఫుడ్ ఐటెంను తీసుకోకూడదు. ఉదాహరణకు మన డ్రై ఫ్రూట్స్, బాదం, అక్రోట్, కాజు, కిష్మిష్ ఇవన్నీ కూడా పొటాషియం కలిగి ఉంటాయి. మీరు ఈ అన్ని డ్రై ఫ్రూట్స్ను మీ బలహీనతలను దూరం చేసేందుకు తింటే మీ లెవెల్స్ ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ఇంకా మీరు ఎలాంటి పుల్ల ఫలాలను తీసుకుంటే, ఉదాహరణకు నిమ్మ మరియు ముసమ్మి వంటి వాటిని తీసుకుంటే మీ రక్తంలో సిరోసిస్ పెరిగిపోతుంది. దీనివల్ల మీ కిడ్నీ పనితీరు ఇంకా ఎక్కువగా పెరుగుతుంది మరియు మీ డయాలసిస్ రేట్లు కూడా పెరుగుతాయి. కాబట్టి మీరు అలాంటి డైట్ తీసుకోవాలి. దీనివల్ల మీకు బలహీనత అనిపించకూడదు మరియు మీ డయాలసిస్ కూడా పెరగకూడదు. కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే మీరు ప్రోటీన్లు తీసుకోవాలి, కానీ అధిక మోతాదులో కాదు, తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఇంకా నేలపై పెరిగే కూరగాయలు, ఉదాహరణకు సొరకాయ, చోరీ వంటి వాటిని మీరు తీసుకోవచ్చు మరియు మీ కిడ్నీ యూరియా స్థాయిని కూడా సమతుల్యం చేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు లో నేను మీకు అర్థమైంది అనుకుంటున్నాను. డయాలసిస్ జరుగుతున్న ఏ పేషెంట్ అయినా వారు ఏ ప్రోటీన్లను తీసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు వీడియో గురించి అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.